హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఇన్స్టెంట్గా చేసుకునే palli chutney కోసం కారం పొడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఇలాంటి గాజు సీసాల్లో కానీ ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ స్టోర్ చేసుకుంటే 2-3 నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. మార్నింగ్ హడావిడిగా ఉండే వాళ్ళకి కానీ, వర్కింగ్ ఉమెన్స్ కానీ, బ్యాచిలర్స్ కానీ బాగా యూజ్ అవుతుందండి. మీకు కావాల్సినంత పొడిని తీసుకొని అది మునిగేంత వరకు వాటర్ పోసుకొని కలుపుకొని 2 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే మన palli chutney రెడీ అయిపోతుందండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పల్లి చట్నీని ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ ఏ టిఫిన్లోకి తిన్నా బాగుంటుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే పల్లీలు లోపల దాకా ఫ్రై అయ్యి మనకి palli chutney పచ్చిదనం అనేది లేకుండా చాలా బాగుంటుంది. ఈ విధంగా కొద్దిగా కలర్ మారింది కదా, ఒక పల్లీని ఈ విధంగా చేతితోని నలిచితే పొట్టు ఈజీగా ఊడొచ్చేయాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. మరి మాడేలాగా ఫ్రై చేసుకోకండి, చట్నీ అంత బాగోదు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. అదే కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 10 దాకా నేను ఇక్కడ ఎండుమిర్చిని వేసుకున్నానండి. మీ కారాన్ని తగినట్టుగా వేసుకోండి. ఇవి 10 సెకండ్లలో ఫ్రై అయిపోతాయండి. ఎండుమిర్చి వేగడానికి పెద్దగా టైం ఏం పట్టదు. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కలుపుకోండి. కడాయి వేడికే జీలకర్ర కరివేపాకు ఫ్రై అయిపోతాయండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ విధంగా అన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, వాటిని ఈ విధంగా పొట్టు తీసుకొని పెట్టుకోండి. ఈ విధంగా పొట్టు తీసి వేసుకుంటే palli chutney బాగుంటుందండి. ఇప్పుడు ఈ పొట్టు తీసిన పల్లీలను మిక్సీ జార్లోకి వేసుకోండి. అలాగే ఇందులోకి మనం ఫ్రై చేసుకున్నాం కదా ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, వాటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 5-6 పొట్టు తీసిన వెల్లుల్లి, కొద్దిగా చింతపండు వేసుకోండి. చింతపండు మరీ ఎక్కువగా వేయకండి, పుల్లగా ఉంటే మనకి చట్నీ అంత బాగోదు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లాన్ని వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. వేసుకొని మరోసారి దీన్ని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడు మిక్సీని మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ మిక్సీ పట్టుకోండి. అప్పుడు మీకు కారం పొడి ఈ విధంగా పొడి పొడిగా వస్తుందండి. లేదంటే డైరెక్ట్గా కలపకుండా అలాగే మిక్సీ పట్టారంటే మీకు ముద్దలాగా వచ్చేస్తుంది కారం పొడి. చూడండి, మన కారం పొడి రెడీ అయిపోయింది palli chutney కోసం. దీన్ని ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే 2-3 నెలల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. మార్నింగ్ టైంలో చాలా హడావిడిగా ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఇలా ఇన్స్టెంట్గా పొడిని చేసి పెట్టుకున్నారంటే అప్పటికప్పుడు మీరు పల్లి చట్నీని తినేయచ్చండి. ముఖ్యంగా టైం లేని వాళ్ళు, వర్కింగ్ ఉమెన్స్ కానీ బ్యాచిలర్స్ కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీకు కావాల్సినంత పొడిని ఒక బౌల్లోకి వేసుకోండి. వేసుకొని అది మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఉండలేమి లేకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దీన్ని 2 నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం లూజ్గానే ఉంటుందండి. 2 నిమిషాల తర్వాత ఇది కొంచెం గట్టి పడుతుంది. ఈ విధంగా కలుపుకొని దీన్ని 2 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత నేను మరోసారి కలిపి చూపిస్తున్నాను చూడండి, కొంచెం చిక్కబడింది కదా. మీకు కొంచెం చట్నీ కన్సిస్టెన్సీ లూజ్గా కావాలంటే, గట్టిగా కావాలంటే మీకు ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది కదా. ఇది ఇడ్లీలో కానీ దోశలో కానీ ఏ టిఫిన్స్లోకైనా చాలా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.